నిన్న ఆయన ఇంటి దగ్గరికి కవరేజ్కి వెళ్ళినటువంటి జర్నలిస్టుపై, టీవీ నైన్ జర్నలిస్టుపై, వీడియోగ్రాఫర్లపై, ఫోటోగ్రాఫర్లపై దాడి చేయడాన్ని, టీవీ నైన్ రిపోర్టర్పై హత్యాయత్నం చేయడాన్ని టీయూడబ్ల్యూజే ఐజేయుగా సిద్దిపేట ప్రెస్ క్లబ్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ దాడి ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛ మీద, మీడియా స్వేచ్ఛ మీద, మీడియా మీద జరిగిన దాడిగానే మేము భావిస్తున్నాం, అభివర్ణిస్తున్నాం. ముఖ్యంగా ఆ మోహన్ బాబుకు సంబంధించిన కుటుంబ వ్యవహారాన్ని తెలుసుకోవడానే ఉత్సుకత నిజానికి పత్రిక పత్రికలకు కానీ మీడియాకు కానీ లేదు. ఆయన కొడుకు మనోజ్ కుమారే తన మీద తన తండ్రి దాడి చేశాడని, బౌన్సర్లతో దాడి చేయించాడని చెప్పి ఆయన్నే బహిరంగంగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. మీడియా వాళ్ళకు ఆయనే సమాచారం ఇవ్వడం జరిగింది. నన్ను కొట్టిండ్రు, నాకు మా తండ్రి నన్ను కొట్టిండు అని చెప్పి ఆయన ఆయన చెప్పిన సందర్భంలోనే మీడియా అంతా, పత్రికలన్నీ కూడా అక్కడికి వెళ్ళి విషయాన్ని తెలుసుకోవడానికి వెళ్ళినాయి. మనోజ్ దగ్గరికి, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినాయి. ఆయనతో కలిసి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. నిన్న ఆయన ఇంటి దగ్గర మళ్ళీ గొడవ జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధుల మీద, పత్రికా విలేకరుల మీద, వీడియోగ్రాఫర్ల మీద, వీడియో జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన చేసిన దాడిలో, మోహన్ బాబు చేసిన దాడిలో టీవీ నైన్ రిపోర్టర్కు తలకు తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. రెండు చోట్ల ఆయన స్కల్లో ఫ్రాక్చర్స్ కూడా అయ్యాయి. ఆయనకు ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి వైద్యులు చెప్తూ ఉన్నారు. దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యే పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. అంటే ఇది ఒక రకంగా మోహన్ బాబు టీవీ నైన్ జర్నలిస్ట్ మీద హత్యాయత్నం చేసిండు. మనం విజువల్ విజువల్స్లో చూస్తూ ఉన్నాం. టీవీ నైన్కి సంబంధించిన లోగోని గుంజుకొని ఆ అదే చేత్తో ఆయన దాడి చేసి కొట్టడం అనేది ఆయన అప్రజాస్వామిక చర్యకు, ఆయన నీచత్వానికి అది ఒక నిదర్శనంగా చెప్తున్నాం. ఇన్ని రోజులు ఆయన సినిమాల్లో విలన్ మాత్రమే అని అనుకున్నాం. సినిమాల్లో మాత్రమే విలన్ కాదు, ఆయన నిజ జీవితంలో కూడా విలనే, నిజ జీవితంలో కూడా ఆయన రౌడీయే అని చెప్పి దీని ద్వారా చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇది ఖచ్చితంగా అప్రజాస్వామిక చర్య. ఆయనను, ఆయన అనుచరులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. వాళ్ళ మీద హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలి. ప్రభుత్వము, పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించి, ఆయన ఎంత పెద్దవాడైనా కావచ్చు, ఆయన ఎంత పెద్ద మహానుభావుడైనా కావచ్చు, గొప్ప నటుడే కావచ్చు, కానీ ఈ చర్య మాత్రం అప్రజాస్వామికము. దీన్ని చట్టపరంగా అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరొక విషయాన్ని కూడా మేము జర్నలిస్టులుగా చెప్తున్నది జర్నలిస్టులుగా చెప్తున్నది ఏమిటంటే, ఆయన గతంలో పద్మశ్రీ అవార్డునిచ్చిండ్రు, ఆయన గొప్ప నటుడు అని చెప్పి. కానీ ఆయన నైజం ఏంటిదో ఇప్పుడు బయటపడ్డది కాబట్టి ఆయనకిచ్చిన పద్మశ్రీని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము సిద్దిపేట జిల్లా జర్నలిస్టుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.